అభివృద్ధి చేస్తారో, ఎవరికి అందుబాటులో ఉంటారో అటువంటి నాయకులు ఎన్నుకోవాలా. ప్రత్తిపాటి పుల్లారావు మీద వాడు వస్తున్నాడు గుంటూరు నుంచి. ఏం చేశాడు పురుషోత్తపట్నంకి? ఎవరు ఆయన? పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించిన నిన్ను ఈ చిలకలూరిపేటలో గెలిపిస్తామని ఎలా అనుకున్నావు? కాబట్టి మనోహర్ నాయుడు, పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా దూషిస్తే నిన్ను తరిమి తరిమి కొట్టేదాకా చిలకలూరిపేట పురుషోత్తపట్నం సాక్షిగా చెబుతున్నావు. నువ్వు దమ్ముంటే మా మీద గెలిచి చూపించాలనేది ఈ సభ ద్వారా నేను హెచ్చరిస్తున్నావు. ఇంకొకళ్ళు వస్తారు, బీసీ ఆల్రెడీ బీసీ బీసీ అని చెప్పేసి పుట్టుకెళ్ళిపోయారు. ఇప్పుడు నెల్లూరు నుంచి బీసీ అని చెప్పేసి వస్తున్నారు. తొళ్ళ కొడతాం, మీసాలు పెడతాం కాదు. పల్నాడు అంటే తెలుసుకో, పల్నాటి పౌరుషం అంటే తెలుసుకో, పల్నాటి అభివృద్ధిని ఎలా చేయాలో తెలుసుకో. పల్నాటి పౌరుషాన్ని నింపుకున్న వ్యక్తి లావు శ్రీకృష్ణదేవరాయలు, అభివృద్ధిలో చూపిస్తున్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు. మీరా మా మీద పోటీ చేసేది? పారాషూట్లు తిప్పి చిలకలూరిపేటలో స్థానికంగా ఎవరు లేనట్టు అందుబాటులో ఉన్న నాయకులను కొట్టే అంత పిచ్చివాళ్ళు, అంత అమాయకులు చిలకలూరిపేటలో పురుషోత్తపట్నం లేరని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు.